శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ అందరూ కూడా సంతోషంగా గ్రహణ సమయాన్ని చక్కగా యూజ్ చేసుకోవాలని, ఆ సమయాన్ని కొంచెం కూడా వృధా చేసుకోకూడదని కోరుకుంటూ, అయితే పరిహారాలు ఎవరెవరు చేసుకోవాలి ఏంటి అన్నది నేను చెప్తాను. అలాగే మీకు ఇంకొకటి ఏంటి అని అంటే, రేపు వచ్చేటప్పటికి హైదరాబాదు నేను సెప్టెంబర్ సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ వస్తాను. అలాగే మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్ కావాలనుకుంటే కనుక తీసుకోండి. ఫోన్ అపాయింట్మెంట్స్ అయితే మాత్రం కొంచెం టైం పడుతుంది, తీసుకోండి అమ్మా. పూజకు సంబంధించిన ఏ ఐటమ్స్ అయినా సరే పూజ ఐటమ్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి. అలాగే గ్రహణానికి మాత్రం మీ చేతుకున్న బ్యాండ్స్ కానీ ఇంట్లో ఉన్న స్టోన్స్ ఇవి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పెట్టకండి. సరే, గ్రహణానికి ఎవరు ఎవరు పరిహారం చేయించుకోవాలి అని అంటే, ఈ గ్రహణం వచ్చేటప్పటికి కుంభరాశిలో
ఇది ధనిష్ట నక్షత్రం వాళ్ళు, శతభిష నక్షత్రం వాళ్ళు, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు
శాంతులు ఉంటాయి. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా శాంతులు చేయించుకోవాలి. ఎందుకు శాంతులు చేయించుకోవాలి అని అంటే, చంద్రుడు మనస్కారకుడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి మనసు అనేది ఉంటుంది కదా. ఆ మనసు ఏదో ఒక రకంగా బాధపడకుండా, ఇబ్బంది పడకుండా, ఎప్పుడూ సంతోషంగా ఏదో ఒక రకమైన ఆనందాన్ని పొందాలి అని అనుకుంటే ఆ మనసుకి బాధ కలగకూడదంటే కనుక గ్రహణ సమయంలో ఆ రాశికి ఏ రాశికైతే పడుతుందో, ఏ నక్షత్రానికైతే పడుతుందో వాళ్ళకే కాకుండా విడిగా ఉన్న వాళ్ళు కూడా చేయించుకున్నట్టయితే సంపదలకి లోటు లేకుండా, ఎందుకంటే సంపద ఇచ్చేవాడు కూడా చంద్రుడు కాబట్టి. అందులోనూ మనకి మనసు ఇప్పుడు చూడండి, ఎవరైనా ఏమన్నా అన్నా సరే ఎక్కువ బాధపడేది ఏమన్నా ఏంట్రా అలా ఉన్నావు అంటే మనసు బాగోలేదురా అంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనసు బాగోలేదనో, లేకపోతే వ్యాపారం బాగోపోయినా మనసు బాగోలేదనో, దేనికో ఒక రకంగా మనసు బాధపడుతుంది అంటారు. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా చంద్రుడి ప్రతిమ, వెండిది చంద్రుడి ప్రతిమ, అలాగే సర్పం లాంటిది ఒక వెండి పడగ లాంటిది ఒకటి కూడా తీసుకోండి. తీసుకుని వైట్ క్లాత్ ఒకటి, తర్వాత గ్రే కలర్ క్లాత్ ఒకటి, తర్వాత కేజీంపావు బియ్యము, తర్వాత మీకు వచ్చేటప్పటికి మినప్పప్పు ఒక కేజీంపావు, తర్వాత దేంటి వీటిలన్నిటితో పాటు ఎంతో కొంత దక్షిణ పట్టుకుని మీరు గురువుగారి అంటే బ్రాహ్మల దగ్గరికి వెళ్ళి ఇలా నేను దేంటి దానం ఇస్తున్నాను స్వామి అనేసి మీరు ఎప్పుడు ఇస్తారు అని అంటే తెల్లవారిన తర్వాత ఇచ్చేసినా మంచిదే, లేదు ఒక 2 రోజులు 3 రోజులు పోయిన తర్వాత ఇస్తానన్నా మంచిదే, కానీ ఇవ్వడం మంచిది. ఇవి కాక ఆ పంతులు గారు ఇంకా ఏమన్నా ఇవ్వాలి అని అంటే గనక చేసుకున్నట్టయితే మీకు ఏమవుతుందంటే మనస్కారకుడు చంద్రుడు, అలాగే రాహువు గనక ఇబ్బంది పెట్టాడు అనుకోండి మనకి చాలా రకాలుగా ఆగిపోతాయి. కాబట్టి రాహువు కూడా తృప్తి చెందాలి. కాబట్టి ఆయన గురించి కూడా సంతోషంగా ఒక రకంగా చెప్పాలంటే దానం ఇచ్చినట్టయితే మీకు మంచిది. అలాగే ఈ గ్రహణం పట్టేది ఏది ధనిష్ట నక్షత్రం వాళ్ళు, శతభిష నక్షత్రం వాళ్ళు, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు జపాలు చేయించుకోవాలనేసి అంటారు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణులను కలిసి జపం ఎన్నిసార్లు చేయించుకోవాలి ఏంటి అని అడిగి జపం చేయించుకున్నాక దానం ఇవ్వండి. దానం ఇచ్చినట్టయితే మంచి ఫలితాలని మీరు పొందగలుగుతారు. కానీ భయపడిపోకండి, ఏమీ పర్వాలేదు. ఎమ్మటే స్నానం చేసిన తర్వాత, గ్రహణం అయిపోయిన తర్వాత స్నానం చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత చక్కగా శివాలయానికి వెళ్ళి మొత్తం అదేంటి నవగ్రహాల చుట్టూ కూడా ఒక 27 ప్రదక్షిణాలు చెయ్యండి. చేసి తండ్రి నాయన ఏమన్నా తెలిసి తెలియక దోషాలు ఉన్నట్టయితే కనుక అవి లేకుండా చూడనైనా మానవులు కలియుగంలో ఉన్నాము అనేసి దండం పెట్టుకుని వచ్చేయండి. ఇలా గనక చేసినట్టయితే చక్కటి అదృష్టాన్ని పొందగలుగుతారు. జై శ్రీమన్నారాయణ.